ఇంకా ఎందుకు బతకనిచ్చాడో చూద్దాం. ఇంకెందుకు బతకనిచ్చాడో తెలుసా? ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నోళ్ళు ఇకనైనా స్థిరపడతారని మన సంవత్సరాలను ఆయన పొడిగిస్తున్నాడు. ఒకటి. రెండవది, రేపు ఆయన దగ్గర అనేక మంది నిలిచి బహుమానాలు పొందుతుంటే ప్రభువా నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు అని మనం అనకుండా ఆయన సేవా పరిచర్య ఏదో ఒక రూపంలో మనం చేయటానికి ఇంకా మనకి లైఫ్ని పొడిగిస్తా ఉన్నాడు. నా సేవ చేయి, నా సేవ చేయి, సేవ చేయి, ఆత్మలను రక్షించు, నన్ను మహిమపరచు, నా పని చేయి, అందుకు నీకు లైఫ్ని పొడిగిస్తున్నా నేను.
పొడిగిస్తున్నా నేను నేను
నా ఆత్మను పొందుకొని, నా అభిషేకం పొందుకొని రాబోతున్న దినాల్లో నీవు నా కొరకు పని చేయాలి, నా వార్త ప్రకటించాలి, ఆత్మలను రక్షించాలి, జీవితాలను వెలిగించాలి, బ్రతుకులను మార్చాలి. అందుకు నీకు దినములు పొడిగిస్తా ఉన్నానని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
పొడిగిస్తా ఉన్నానని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
మనం పడుతూ లెగుస్తూ ఉన్న మన ఆత్మీయ స్థితి నుంచి స్థిరపడి నిలబడాలని మనకు లైఫ్ పొడిగిస్తున్నాడు.
మనం పడుతూ లెగుస్తూ ఉన్న మన ఆత్మీయ స్థిరపడి నిలబడాలని మనకు లైఫ్
ఆయన సేవ చేసి ఆయన నామాన్ని మహిమపరచాలని మన దినములు పొడిగిస్తున్నాడు. మూడవది, అనేక జీవితాలను కట్టడానికి, అనేక బ్రతుకులను బాగు చేయడానికి మన బ్రతుకుని పొడిగిస్తున్నాడు. నాలుగవది, మనం మన అనుకున్న మన వారికి నా ప్రభువుని పరిచయం చేసి వారి కోసం విజ్ఞాపన చేయడానికి, అనేక ఆత్మల కోసం అంగలార్చడానికి, ప్రార్థించడానికి. అవ్వా నీకు డెబ్బై ఏళ్ళు వచ్చినా ఇంకొక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కూడా చూపిస్తున్నాడు అవ్వా నీకు. ఎందుకో తెలుసా? ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకొని వాళ్ళ పాపాలు వీళ్ళ పాపాలు పంచుకోమని కాదవ్వా, కనీసం ఈ సంవత్సరాలైనా ఆత్మల కొరకు మొర్ర పెడతావని, నీ బ్రతుకును సార్థకం చేసుకుంటావని, ప్రార్థిస్తావని, ప్రార్థించే సేవ చేస్తావని నీ లైఫ్ని పొడిగిస్తున్నాడవా. తాతయ్య, నీ తోటోళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయినారు, నువ్వు ఇంకా ఎందుకున్నావో తెలుసా?
తాతయ్య
నీ లైఫ్ని పొడిగిస్తున్నాడు తాతయ్య. నువ్వు ప్రార్థనా విజ్ఞాపనలు చేసి అరుగు మీద కూర్చొని వచ్చే పోయేవాడికి అయ్యా ఏసై నమ్ముకొని రెండు మొక్కలు చెబుతావు తాత. అంతేగాని రోడ్డు మీద అరుగు పక్కన కూర్చొని వాడి గురించి వీడి గురించి పంచుకోమని కాదు తాతోయ్, ఆయన గురించి నాలుగు మొక్కలు దారిని పోయేవాడికి చెబుతావని, నాలుగు పుస్తకాలు దగ్గర పెట్టుకొని వచ్చేవాడికి పోయేవాడికి అయ్యా ఇది పుస్తకం లేదో ఉందో చదవయ్యా అని ఇచ్చి సేవ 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 చేస్తావని లైఫ్ను పొడిగిస్తున్నాడు తాతోయ్. ఓ తాత, బాబాయ్, పెదనాన్న, చిన్నాన్న, చిన్నమ్మా, అక్క, అన్నా, తమ్ముడు, చెల్లి, జీవితాన్ని పొడిగిస్తున్నాడు. సేవ చేసే దినములు నీకు ఇస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు. అందిపుచ్చుకో.
పుచ్చుకో.
కాలం గడిచిపోయిందంటే తిరిగి తీసుకురాలేవు పిచ్చోడా, తిరిగి తీసుకురాలేవు పిచ్చిదానా.
కాలం గడిచిపోయిందంటే తిరిగి తీసుకురాలేవు పిచ్చోడా, తిరిగి తీసుకురాలేవు పిచ్చిదానా.
జాగ్రత్త పడండి.
జాగ్రత్త.
ప్రేమతో చెప్తున్నా, హ్యాపీ న్యూ ఇయర్ మంచిదే, నూతన సంవత్సరం. అది ఎప్పుడు నిజంగా హ్యాపీ న్యూ ఇయర్ అయితే తెలుసా? అది మన జీవితం అర్థవంతంగా సంవత్సరం అంతా దేవుల్లో సార్థకమైన నాడు మనకి అది హ్యాపీ న్యూ ఇయర్. అప్పులు తీరితే హ్యాపీ న్యూ ఇయర్, పిల్ల పుడితే హ్యాపీ న్యూ ఇయర్, పిల్లగాడు పుడితే హ్యాపీ న్యూ ఇయర్, పెళ్ళైది ఈ సంవత్సరంలో హ్యాపీ న్యూ ఇయర్. అబ్బే, ఇవన్నీ భౌతికమైనవి, ఇవన్నీ భౌతికం. దాన్ని బట్టి నీకు సంతోషం కాదు. ఈ సంవత్సరం అంతా నేను ప్రార్థనా విజ్ఞాపనల సేవలో వాడబడ్డాను. ఈ సంవత్సరంలో అనేక రీతుల నేను నా దేవుని సేవ చేశాను. ఈ సంవత్సరంలో కనీసం కొంతమందికి నేను సువార్త ప్రకటించాను. ఈ సంవత్సరంలో కొంతమందికి నేను సువార్త కరపత్రాలు పంచాను. ఈ సంవత్సరం నిజంగా నాకు అర్థవంతంగా ఖర్చు అయింది. ఎందుకంటే నేను నా తండ్రిని ఆరాధించాను, సన్నిధిలో ఆరాధించాను, బయట కూడా నా దేవుని మయంపరిచాను. నేను నా దేవుని కొరకు కొంత సమయం పరిచర్య చేశాను అని సంతోషించడానికి అది అర్థవంతమైన హ్యాపీ న్యూ ఇయర్.
పరిచర్య చేశాను అని సంతోషించడానికి అది అర్థవంతమైన హ్యాపీ న్యూ.
అది జరిగినప్పుడు నిజంగా ఈ సంవత్సరం సంతోషకరమైన సంవత్సరం. రెండు వేల ఇరవై నాలుగు సంతోషకరమైన సంవత్సరం ఎంతమందికి అంటే, ఎంతమంది దేవుని సేవలో వాడబడ్డారో, తమ సంవత్సరాన్ని అర్థవంతంగా ఖర్చు చేసుకున్నారో వారు ధన్యులు. అప్పులు తీరవా? అప్పులు తీరతాయి. సమస్యలు పోవా? సమస్యలు పోతాయి. ఇరుకులు ఇబ్బందులు పోవా? తప్పకుండా పోతాయి. రోగాలు తగ్గవా? తగ్గుతాయి. కానీ అప్పులు తీరింది ఎందుకు? సమస్యలు పరిష్కారమైంది ఎందుకు? కేసులు కొట్టివేయబడింది ఎందుకు? నీకు ఫ్రీ ఎందుకు వచ్చింది? రోగాలు ఎందుకు తగ్గినాయో తెలుసా? ఫ్రీగా ఫ్రీగా నువ్వు దేవుని పని చేయమ.